సార్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు vinukonda లో పర్యటించబోతున్నారు సార్. మొన్న జరిగిన మర్డర్ కేసు గురించి ఆరా తీయడానికి, దాని గురించి తెలుసుకోవడానికి. అలాగే ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాస్ వార్నింగ్ ఇచ్చారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి vinukonda పర్యటన గురించి, ఆ వార్నింగ్ గురించి మీరేం చెప్తారు సార్?
యా మొన్న నిన్న మనం చెప్పుకున్నాం ఈ టాపిక్. మొన్న ఈవినింగ్ నైట్ vinukonda లో ముండ్లమూరు బస్ స్టాండ్ దగ్గర ఒక హత్య జరిగింది. జిలానీ అనే ఒక తెలుగుదేశం నాయకుడి తమ్ముడు అతను, తను కూడా తెలుగుదేశంలో ఉంటాడు. రషీద్ అని వైసీపీ అతన్ని చంపాడు. ఈ రషీద్ అనే అతను అక్కడ వైసీపీ వాళ్ళు అంటే గవర్నమెంట్ పెట్టిన వైన్ షాప్లో పనిచేస్తుంటాడు. ఒకప్పుడు వీళ్ళిద్దరు కూడా వైసీపీలో ఉండేవాళ్ళు. తర్వాత జిలానీ తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడు అనేది ఇప్పుడు వస్తున్న వార్త. నిన్నంతా కూడా తెలుగుదేశం వాళ్ళు అసలు వీళ్ళిద్దరికి పొలిటికల్ రైవలరీ లేదు, వ్యక్తిగత కక్షలు అని చెప్పారు. మళ్ళీ ఈరోజు ఏం వెర్షన్ తీశారంటే వీళ్ళిద్దరూ వైసీపీ వాళ్ళే అని తీశారు. మళ్ళీ కొన్ని పత్రికలేమో తెలుగుదేశం పత్రికలు కావచ్చు, లేకపోతే వెబ్సైట్లు, ఒకప్పుడు వీళ్ళిద్దరూ వైసీపీలో ఉన్నారు, ఈ మధ్యనే జిలానీ చేరాడని చెప్తున్నారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఇతను ఎక్కడెక్కడ తెలుగుదేశం మీటింగ్లో పాల్గొన్నారో ఆ వీడియోలు ఫోటోలు అన్నీ బయటికి తీసుకొచ్చారు. ఎందుకంటే ఇది క్లియర్గా పొలిటికల్ హత్య అనేది వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ. దాన్ని సరే పొలిటికల్ హత్య కాదనేది పక్కన పెడితే ఈ ఇటువంటి ఒక దారుణమైన సంఘటన జరిగింది అని రియాక్ట్ అవ్వాల్సింది పోయి వీళ్ళు మీరు వైసీపీలో గతంలో ఏమేమి హత్యలు చేశారు ఈ చిట్టా తీసి దీన్ని సపోర్ట్ చేస్తూ మీడియా మేధావులు ఈ మళ్ళీ రాజకీయమైన ఒక నీచ సంస్కృతి ఏదైతే వస్తుందో ఆంధ్రప్రదేశ్లో దాన్నే కంటిన్యూ చేస్తున్నారు తప్ప, కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేసినప్పుడు మీరు అదే చేస్తే ఇంకా దానికి తేడా ఏముంది, ఇంక మాట్లాడే అర్హత మీకేముంటుంది ఇంకా. కాబట్టి ఏంటంటే వైసీపీ వాళ్ళు చేశారనే కదా, ఆ వ్యతిరేకతతోనే కదా మమ్మల్ని గెలిపించారు. మీరు మేము అభివృద్ధి సంక్షేమం శాంతి భద్రతలు అనే స్లోగన్తో కదా ముందుకు వచ్చారు. సో ఇప్పుడు శాంతి భద్రతలు చూస్తే డే వన్ నుంచి భయంకరంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వైసీపీ వాళ్ళ హత్యలే దాదాపు ముప్పై ఒక్క మంది చనిపోయారు. అది కాకుండా మామూలుగా ఈ మధ్య స్త్రీల హత్యలు కావచ్చు, పిల్లల హత్యలు కావచ్చు విపరీతంగా పెరిగాయి. సో వీటి మీద హోమ్ మినిస్టర్ స్పందించి మాట్లాడకుండా గతంలో ఎన్ని జరిగాయని ఆమె చెప్తుంది. తర్వాత ఏమో చంద్రబాబు అధికారంలో ఉంటే చాలంట, ఆల్రెడీ శాంతి భద్రతలు ఉన్నట్టే అని ఆమె చెప్తుంది. స్పెసిఫిక్గా సంఘటన జరిగినప్పుడు ఆ స్పెసిఫిక్ సంఘటన మీద ఏమేమి చర్యలు తీసుకున్నానో చూడాలి. క్లియర్గా ఇక్కడైతే మాత్రం నేను నిన్న కూడా చెప్పిన కుండల బద్దు కుండ బద్దలు కొట్టినట్టు ఇది క్లియర్గా తెలుగుదేశం వాళ్ళు జిలాని వెనుకున్నారు, రషీద్ ఏమో వైసీపీ అతను. ఎందుకంటే రషీద్ తల్లి అంటే చనిపోయిన అతని తల్లి కూడా క్లియర్గా చెప్తుంది, దీనికి బాధ్యులు వచ్చి జీవి ఆంజనేయులు ఇప్పుడున్న ఎమ్మెల్యే, తర్వాత మల్లికార్జున మాజీ ఎమ్మెల్యే, వీళ్ళిద్దరూ. ఎందుకంటే ఇప్పుడు ఆ చంపిన జిలానీని అరెస్ట్ చేశారు, కానీ అతనికి లీగల్గా హైకోర్టు అడ్వకేట్లంతా కూడా ఎమ్మెల్యేనే చూసుకుంటున్నాడు. నిజంగా ఇది వ్యక్తిగత హత్య అయితే మా దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే పరామర్శించాలి కదా అని ఆమె ప్రశ్నిస్తూ ఉంది. అట్లాగే ఎస్పీ కూడా దీని మీద ఏమీ విచారణ జరపకముందే హడావిడిగా ఇది వ్యక్తిగత కక్ష అని ప్రకటించాడు. క్లియర్గా అయితే ఇది రాజకీయ కక్ష, రాజకీయ కక్షతో చాలా జరుగుతున్నాయి. నేను నిన్న కూడా చెప్పాను, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచి మొదలు పెట్టేశారు వాళ్ళు. అది పై స్థాయి నుంచే స్టార్ట్ అయింది, దాని సిగ్నల్స్ అందుకొని కింది స్థాయి వరకు చేశారు. ఇప్పటి వరకు వైసీపీ వాళ్ళకి సంబంధించి ముప్పై ఒక్క మంది చనిపోయారు. తర్వాత మూడు వందల హత్యా ప్రయత్నాలు జరిగాయి వాళ్ళ మీద. వీళ్ళ వేధింపులకు తట్టుకోలేక ఒక ముప్పై ఐదు మంది చనిపోయారని వాళ్ళు చెప్తున్నారు. అట్లాగే దాడులు దౌర్జన్యాలు వెయ్యిన్ని యాభై జరిగాయి. ప్రైవేటు ఆస్తులు ఒక ఐదు వందల అరవై ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు. నిన్న కూడా పుంగనూరులో కార్లని ధ్వంసం చేశారు. అది వీడియోలంతా కూడా బయటకు వచ్చాయి. మిథున్ రెడ్డి రెడ్డప్పరెడ్డిని పరామర్శించడానికి వెళ్తే దాని మీదకి విపరీతంగా వచ్చేసారు. ఆ వీడియోలో చూస్తే పోలీసులు ఏమో తగినంత మంది లేరు, వాళ్ళు ఎంత అడ్డుకుంటున్నా వచ్చేస్తున్నారు, పెద్ద పెద్ద కర్రలు తీసుకొని కారుని కొడుతున్నారు. ఆ వీడియోలు అంతా ఉన్నాయి. దాన్ని ఈనాడు లాంటివి ఏం రాస్తున్నాయి, తెలుగుదేశం వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ అని రాస్తుంది. అరే వీడియోలు కనబడుతూ ఉంటే కూడా అలా రాస్తే అంటే ఇలాగే రాసి మేము అధికారంలోకి రాగలిగాం కదా అన్న ఒక ఇది కనిపించవచ్చు. కానీ ఎప్పుడైనా ఓన్లీ ప్రచారం వల్లే జరిగిపోదు. ఖచ్చితంగా జగన్ ప్రభుత్వంకి వ్యతిరేకత ప్రజల్లో నెగిటివ్ ఓట్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఆ నెగిటివ్ రావడానికి మీడియా పనిచేస్తుండొచ్చు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో జరిగే అరాచకాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రజా వ్యతిరేక విధానాలు కావచ్చు, దీనంతా సపోర్ట్ చేసుకుంటా వెళ్తే మళ్ళీ జగన్ రాడని గ్యారంటీ ఏం లేదు. ఎప్పుడైనా కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక విధానాల్ని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. అప్పుడు ప్రభుత్వానికి కూడా సరిదిద్దుకునే ఇది ఉంటుంది. ఇప్పుడు పైగా ఎక్కువ రోజులు కూడా కాల, నలభై రోజులు నలభై ఐదు రోజులు కూడా కాలేదు. ప్రభుత్వం ఏర్పడి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రోజులు అయింది. సో కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, దాడులు కావచ్చు, వీటిని ఎత్తి చూపడం అవసరం. దానివల్ల వాళ్ళు రెక్టిఫై చేసుకుంటే తెలుగుదేశానికి ఉపయోగం తప్ప దాన్ని ప్రతిదాన్ని సపోర్ట్ చేస్తూ వైసీపీ ప్రభుత్వంలో జరగలేదా, అప్పుడు ఇన్ని జరిగినాయి అన్ని జరిగినాయి అని చెప్పడం వల్ల ఉపయోగం లేదు. అది పొలిటికల్ పార్టీగా తెలుగుదేశం చేయొచ్చు ఆ పని. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళకి పాలిటిక్స్ ఇంపార్టెంట్, వైసీపీకి కూడా పాలిటిక్స్ ఇంపార్టెంట్. ప్రతిదాన్ని పొలిటికల్గా వాళ్ళు టర్న్ చేయడానికి ఇద్దరు కూడా ట్రై చేస్తారు, అది అర్థం చేసుకోవచ్చు. కానీ మీడియా రోలు, ముఖ్యంగా ఇండిపెండెంట్ మీడియా రోల్ ఏంటంటే అది వైసీపీ అతన్ని తెలుగుదేశం అతను చంపాడా లేదనేది సెకండరీ థింగ్, అది పొలిటికల్ వ్యవహారం. కానీ శాంతి భద్రత పరంగా చూసుకున్నప్పుడు వీళ్ళు ఎలా స్పందిస్తున్నది యంత్రాంగం అనేది ఇంపార్టెంట్. మనం చూసాం నంద్యాలలో ఒక పాప హత్య, దాన్ని పది రోజుల వరకు కూడా అసలు ఎక్కడ పడేశారు అనేది కూడా లాగలేకపోయారు పోలీసులు. ఇప్పుడు సిఐని ఎస్ఐని సస్పెండ్ కూడా చేశారు. అంటే క్లియర్గా ఏంటంటే అక్కడ అధికార పార్టీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఒక అతను ఫాదరు అతనే ఇన్వాల్వ్ చేశాడనేది ఇప్పుడు బయటకు వచ్చింది. ఇన్ని రోజులు ఎందుకు బయటకు రాలేదు అంటే క్లియర్గా పోలీసులు తెలుగుదేశం వైపే ఉన్నారు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో అట్లాగే కక్ష అనేది పై స్థాయి చంద్రబాబు స్థాయి నుంచే స్టార్ట్ అయింది. అదేమి చంద్రబాబు ఏదో ఉత్తముడు మిగతా వాళ్ళే అధములు అన్నట్టుగా ఏం లేదు ఆడ. ఇప్పటి వరకు తీసుకుంటే ఇరవై ఏడు మంది ఐఏఎస్ఎల్కి ఇరవై నాలుగు మంది ఐపీఎస్ఎల్కి ఇంతవరకు పోస్టులు లేదు చంద్రబాబు. అలాగా కక్ష సాధింపులు అలాగ పెట్టాడు. వాళ్ళని ప్రెజర్ చేస్తున్నారు, వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోవాలి, వీఆర్ఎస్ తీసుకోవాలి. ఆల్రెడీ చాలామంది ప్రవీణ్ ప్రకాష్ లాంటి వాళ్ళు వీఆర్ఎస్ తీసుకుంటున్నారు. అంటే ఇదంతా కూడా కక్ష సాధింపే. గత ప్రభుత్వంలో వీళ్ళు నిజంగా వాళ్ళు ఏమన్నా అవినీతికి పాల్పడు లేకపోతే ఇంకోటి చేస్తుంటే వాళ్ళ మీద లీగల్గా చర్యలు తీసుకోవాలి. కానీ వాళ్ళని వేధింపులు అనేది గతంలో జగన్ చేశాడని వీళ్ళు విమర్శించారు. అట్లాంటప్పుడు వీళ్ళు చేయకూడదు కదా. మళ్ళీ వీళ్ళే కూడా అదే చేస్తున్నప్పుడు ఇంకా తేడా ఏముంటుంది? తేడా చూపించాలి కదా. గతంలో జగన్ ప్రభుత్వంలో ఇటువంటి అరాచకాలు జరిగాయి, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారు, ఆ ప్రజల మీద కావచ్చు ప్రతిపక్షాల మీద కావచ్చు దాడులు చేశారు, వనరుల దోపిడీ జరిగింది, ఇవన్నీ మాట్లాడిన తెలుగుదేశం నాయకులు ఇప్పుడు అదే అంతకంటే బాగా ఎక్కువగా మేము చేస్తున్నాం అంటే ఇంక లాభం ఏముంది అక్కడ? సో పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయాల మీద గతంలో తీవ్రంగా మాట్లాడినాడు. ఇప్పుడు ఇదే సీన్ కానీ జగన్ ప్రభుత్వం ఉండి ఇదే విధంగా హత్య జరుగుంటే ఈ పాటికి పవన్ కళ్యాణ్ వెళ్ళిపోయి నానా సినిమాటిక్ డ్రామా అంతా చేసి ఉండేవాడు. మొత్తం బ్యాచ్ని వేసుకొని కార్ల మీద తిరుగుతూ పైన కూర్చొని ఈ డ్రామా అంతా అయ్యిండేది. ఇప్పటివరకు అసలు కనీసం ఖండన లేదు. హోమ్ మినిస్టర్ బాధ్యత లేకుండా మాట్లాడుతుంటే తను కనీసం చెప్పడం కూడా లేదు. ఒక పక్కన లోకేష్ ఏమో యాక్టివ్గా యాంటీ వైసీపీ ట్వీట్లు చేసుకుంటున్నాడు తప్ప ఇదంతా కూడా నెగిటివ్ ఖచ్చితంగా తెలుగుదేశానికి అవుతుంది, ప్రజల్లో నెగిటివ్ ఇది వెళ్తుంది. ఎందుకంటే ఈ వీడియో విపరీతంగా సర్క్యులేట్ అయిపోయింది వాట్సాప్ గ్రూపుల్లో, అదంతా చంపుతున్నది. అది చాలా దారుణంగా ఉంది ఆ చంపే పద్ధతి. కానీ వాడు ఏందో వాళ్ళ ఇంట్లో మేకను గొర్రెను చంపుతున్నట్టు చాలా నిదానంగా ఒక్కొక్కటి నరుక్కుంటూ ముందు ఒక చేయి నరికాడు, రెండో చేయి నరికాడు, మళ్ళీ కొడుతున్నాడు.
అలాగా ఓపెన్గా చేస్తుంటే కూడా జనం అంటే జనాన్ని మనం ఏమనలేము, ఎందుకంటే మనం ఉన్న ఆ ప్లేస్లో వెళ్ళి ఆపగలమా? వాడి కత్తులు ఉన్నాయి, ఇంకొక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మన మీద దాడి చేసే అవకాశం ఉందని భయం ఉంటుంది ఖచ్చితంగా, నో డౌట్ అది. కానీ ఆ స్థాయిలో జరిగి జరిగిందంటే వాళ్ళకి ఏముంది, మన ప్రభుత్వం ఉంది అనే ధైర్యం లేకపోతే ఆ స్థాయిలో హత్యలు జరగవు. ఎందుకు జరుగుతాయంటే ఎప్పుడైనా కూడా దొరుకుతామని వాళ్ళకి తెలుసు క్లియర్గా. ఎందుకు లేదంటే అంత పబ్లిక్ ప్లేస్లో చంపరు కదా. మామూలుగా అయితే ఒక ప్లాన్డ్గా ఎక్కడో సీక్రెట్గా చంపేవాళ్ళు. అంత ఓపెన్గా అతను నిదానంగా చంపుతున్నా అంటే అర్థమేమి? He wants to send the message. Y C P వాళ్ళకి ఒక మెసేజ్ పంపదలుచుకున్నాడు, మేము ఇంత ఘోరంగా చంపగలం మిమ్మల్ని, మమ్మల్ని ఎవడేం పీక్కోలేడు అన్న ఒక మెసేజ్ కోసమే ఇది జరిగింది తప్ప ఓన్లీ నిజంగా అతన్ని చంపాలని ఇతనికి కోపం ఉంటే వేరే రకంగా చంపేవాళ్ళు. కాబట్టి ఇది ఒక మెసేజ్ పంపిస్తున్నారు వైసీపీకి. దీనికోసం ఇప్పుడు జగన్ ఈరోజు దీంట్లోకి వెళ్ళాడు. నిజానికి ఆయన బెంగళూరు పర్యటనలో ఉన్నాడు. పర్యటన అంటే అక్కడ ఏం చేస్తున్నాడని తెలియదు, దానికి సంబంధించి కూడా రకరకాల పుకార్లు వచ్చాయి. వైద్యం తీసుకుంటున్నాడని, అక్కడేవో బీజేపీతో మంత్రాలు చేస్తున్నాడని, డీకే శివకుమార్తో రకరకాలుగా వచ్చాయి. ఏదేమైనా ఆయన బెంగళూరు పర్యటన నుంచి యాక్చువల్గా అయితే ఇరవై రెండు అసెంబ్లీకి వస్తా అన్నాడు, కానీ ముందుగానే క్యాన్సిల్ చేసుకుని వచ్చేసాడు. సో వార్నింగ్ కూడా ఇచ్చాడు సీరియస్గా. నాకు తెలిసి మామూలుగా అయితే జగన్ ఒక ఆరు నెలలు టైం ఇద్దాము వీళ్ళకి అని అనుకున్నారు, కానీ ఇది ఆరు నెలల వరకు వీళ్ళు ఓపిక పట్టట్లేదు. కాబట్టి మనం కూడా ప్రజల తరపున, ఎందుకంటే ఆల్రెడీ జగన్కి వ్యతిరేకత వస్తుంది, ప్రజల మీద వైసీపీ నాయకుల మీద దాడులు జరుగుతుంటే ఇంకా ఆరు నెలలు టైం ఏంది ఇవ్వడం, ఆరు నెలలు ఎప్పుడు ఇవ్వాలి? వాళ్ళు ఏదైనా ఒడిదుడుకుల్లో ఉంది ప్రభుత్వం, మెల్లగా నిలదొక్కుని ఇవ్వాలి. వాళ్ళు వచ్చిన రోజు నుంచే యాక్టివ్గా దాడులు చేయడం మొదలు పెడితే నువ్వు ఆరు నెలలు టైం ఎందుకు ఇస్తున్నావు అనేది అప్పుడేమన్నా నీకు జగన్కి ఇచ్చారా? జగన్కి కూడా ఇవ్వలేదు వాళ్ళు ఆరు నెలలు. సో అప్పుడు కూడా ఇస్తానన్నాడు చంద్రబాబు, కానీ ఇవ్వలేదు. ఇక్కడైనా అంతే, ఇక్కడ కూడా వీళ్ళు కొంత టైం ఇస్తా ఉన్నారు కానీ అదేమీ ఇవ్వలేదు. అది ఎందుకంటే ఇప్పుడు ఏ గవర్నమెంట్ కూడా ఆరు నెలల టైం తీసుకునే పరిస్థితులే, నెల లోపలే నెగిటివ్ వచ్చేస్తుంది. తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు మా ప్రభుత్వం ఆరు నెలల్లో భ్రష్టు పట్టిపోతుంది సార్, ఆరు నెలలు కూడా అవసరం లేదు, మా వాళ్ళు ఇసుక అమ్మేస్తున్నారు, మొత్తం ఎక్కడికక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అమ్మేసుకుంటున్నారు అని ఎర్రమట్టి దెబ్బలు దిగుండి నేను చెప్పుకున్నాం. ఈ స్థాయిలో వెళ్ళిపోతున్నప్పుడు ఇంకా వైసీపీ కూడా సైలెంట్గా ఉండదు, వాళ్ళు కూడా ప్రజల్లోకి వెళ్ళడం మొదలు పెడతారు, ఖచ్చితంగా ఎదుర్కొంటారు ఇది. ఎందుకంటే ఇది డెమోక్రసీ, ఇదేమి అదేదో రాజరిక పాలన లేకపోతే భూస్వామ్య పాలన కాదు, ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యం కాబట్టి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఎదుర్కొంటారు దీన్ని. అది రంగంలోకి దిగాడు జగన్, హెచ్చరిక కూడా చేశాడు. నాకు తెలిసి ఇప్పుడు తెలుగుదేశం కరెక్ట్ చేసుకోకపోతే మోర్ వైలెంట్గా మారిపోతుంది ఆంధ్రప్రదేశ్. దీనివల్ల పెట్టుబడులు రావు ఖచ్చితంగా, మళ్ళీ జగన్ మీద నెపమేసుకుంటూ వీళ్ళు ఐదేళ్ళు బతకాలి.